నీకు దండ వల్ల పెట్టదానే ఓ నాదా,
నీకు దండవల్ల పెట్టదానే ఓ నాదా,
కళ్ళంట ఒక్కదానే ఓ నాదా,
నేను కాలంట మొక్కేదానే ఓ నాదా,
కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
ఇయ కొడుకులుగా వారడయ్యా ఓ నాదా,
బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలుగా వారనాదా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనాదా ఓ నాదా.
నాకు బిడ్డలుగా వారనాదా ఓ నాదా.
భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
ఇయ భార్య నా మాటలకు ఓ దేవుడా,
భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
ఇయ భార్య నా మాటలకు ఓ దేవుడా,
రాజ్యాల రాజు కూర ఎవరా,
ఇయ రాజాన రాజు రాయబారా,
గుండెలకు వెళ్ళవాడే ఓ దేవుడా,
ఇయ గుండెలకు వెల్లువాడే ఓ దేవుడా,
కార్యాలు కొల్లవాడే నారాయణ,
ఇయ కార్యాలు వాడే నారాయణ,
యా బామాన చిన్నదానే ఓ బామా,
ఇయ బామా చిన్నదానా ఓ బామా,
నువ్వు ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
నువ్వు ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
ఇవల్లాంటి రోజులో నా ఓ బామా,
మనము ఇవాళ రోజులోనా ఓ బామా,
బామా కొడుకులు కొడుకులు అని నా భార్య,
నీ కొడుకులు కొడుకులు అని నా భార్య,
నువ్వు కొంత బాధపడక ఉన్నావు ఓ బామా,
నువ్వు కొంత బాధపడతావాలే ఓ బామా.
ఓ బామా సూర్యవాది,
అరెరెరెరెరె.
ఎన్నడు లేని వాటి రోజులో ప్రణాదా, నా గర్భవాసవందు ఒకగాను ఒక్క కన్ను కొడు కన్ను లేకపాయ, ఒకగా ఒక బిడ్డన్న లేకపాయనాని
ఆ
చెట్టు వీధి జావ పండులు సిలక వడక తిన్నట్టుగా నా గుండెకాయలు వడక తినబడితే బామా. సంతాన బలం అంటే సామాన్యమైన కాదు, బల దేవుడు మెచ్చాల బలం ఓడి కట్టాల వర దేవుడు మెచ్చి వరమియ్యాలి. పుణ్యం కొద్దేమో పురుషులు దొరుకుతారాట, దానం కొద్దేమో పిల్లలు పుడతారాట, అదృష్టం మంచిగుంటే అన్నదమ్ములు దక్కుతారాటనే బామా. మనం ఏ జన్మ లోపలనే నా భార్య,
మనము ఏ జన్మ లోపలానే నా భార్య,
ఇక ఏ జన్మ లోపలనే ఓ బామా,
మనము ఏ జన్మ లోపలానే ఓ బాబా,
ఇక ఏ ఒక్క బామమ్మ నా భార్య,
మనం ఏ పాపం చేసినామే ఓ భార్య.
ఏ జన్మ లోపల ఏ పాపం చేసినమో,
అరెరెరెరే.
పెరిగేటి పిల్లగల్ల నెత్తే కొట్టినమో, తాగేటి నీళ్ళే వారం పోసినమో, తినే ఇస్తారని చేసినమో, అగో గుమ్ములకు నిచ్చలేసి దొంగతనం చేసినమో అనే బామా.
ఆ
యా బామ రావే బామా, బామ రావే బామా, బావ తిన్నాదానా కొడుకులు కొడుకులు కొడుకులంటే బావా కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు బాగా బాధపడుతున్నావు.
బాబా రావే బాబా, రావే బామ బామ చిన్నదానా కొడుకులు కొడుకులు కొడుకులంటే బామ
కొడుకులెవని కొడుకులు కొండాలు అని కొడుకులు, బిడ్డలు ఎవరి బిడ్డలు వరద సేరు బిడ్డలే బామా.
ఆ ఆ
ఓ బామా సూర్యవతి, అంగట్ల దొరికేది సరుకు కాదు, వర్ధన్న కాడ రూపాయి పెట్టి తెచ్చేది కాదు.
ఆ
ఆగో ఇయ్యలతే అది యొక్క అట్లింటి కాడ చెక్క కాదు బామ, చెక్కచ్చి కానీ ఒళ్ళు పెడదామంటే ఆగో కొడుకులు కొడుకులు అని బాధపడుతున్నారు.
ఆ
ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా కానీ మనకు ఎక్కడ ఏ దేవుడి సంతానములు ఓడిగట్టలేదే ఓ బామ నేడు.
ఆ హాయ్ రమ
ఆగో రాజ్యానికి రాదంటేనేమో కన్న తండ్రి సొంటోడు, రాజ్యంలో ప్రజలేమో కన్న బిడ్డల సొంటోళ్ళు.
ఆ
ఆగో ఆడోళ్ళందరినేమో బిడ్డలు అనుకుందాము, వాళ్ళందరినేమో కొడుకులు అనుకుందాము, వాళ్ళనే అల్లుళ్ళు అనుకుందాము, ఆగో వాళ్ళనే కోడళ్ళు అనుకుందామే ఓ బామ మనము.
ఆ ఆ హాయ్ రమ
నా విను విను ప్రాణనాదా నాదా ఓ నాద ప్రాణేశ్వర, ఒక్కగాను ఒక్క కొడుకన్న ఒక్కగాను ఒక్క బిడ్డ సంతాన బలం కావాలంటే అగో రాజ్యానికి రాదు అంటే తండ్రి అసొంటోడు, రాని అంటే తల్లి అసొంటిది.
ఏయ్ ఆ
ఈ ఆడోళ్ళందరినీ బిడ్డలు అనుకోమంటున్నావు, మొగళ్ళందరినీ కొడుకులు అనుకోమంటున్నావు.
ఆ
అగో అందుకే అంటారు నాదా, తాలైన బుర్రైన తన సేను వండాలి, ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాలి. పరాయి పిలగళ్ళకు గాజులు పెట్టింత పైకాలు సేటు, అక్క పిల్ల అదికి రాదు, సెల్ల పిల్ల చేతికి రాదంటారు నాదా.
ఆ
అగో పరాయి సేను లోపల కుంచెడు వండత మనకేమత్తయి నాదా, ఇరుస వండత మనకేమత్తయి.
ఆ ఆ
అట్లా కాకున్నా ఈ ఆడోళ్ళందరినీ బిడ్డలు అనుకోమంటున్నావు, మొగోళ్ళందరినీ అల్లుళ్ళు అనుకోమంటున్నావు, వీళ్ళనే కోడళ్ళు అనుకోమంటున్నావు, వీళ్ళనే కొడుకులు అనుకోమంటున్నావు.
ఆ ఆహా ఆ
అందుకే అంటారు, కోటి వరాలు పోసిన కోడలిది బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన గాని అల్లుడు కొడుకు కాదట.
ఆ
అల్లుని గుణం కుక్క గుణం ఒక్కటేనాట.
అరెరెరెరె.
అల్లునికి ఏం ముళ్ళ చూపెట్టద్దాట, కుక్కకు సర్ది చూపెట్టద్దాట.
ఆ ఆ
ఎందుకని అంటే మనం అన్నం తినంక కుక్క మన దగ్గరికి వచ్చి బాగా చూసిందనుకో, ఈ కుక్క పాడగాను బాగా చూస్తాను, ఇంత జిట్టి గిట్ల తలిగది ఇక్కడ ఇంత ముక్కో బొక్కో పారేస్తాం.
ఆ ఆహా
ముక్క తింటది బొక్క తింటే తెల్లారి గదే టైం కత్తది, గెలవ ముందట్టి నిలబడతాయి.
ఆ
మరి అల్లుడు వచ్చింది అరుసుకోపోతే ఏం పేర్లు పెడతారా అని అల్లుడు చూడంగా బీరవతాల తీశాలకెల్లా ఐదు వందల చేతులు పట్టుకొని ఆరే సీనుగా మీ బావచ్చిండుకి ఐదు వందల రూపాయలు ఇత్తన్న సెంటర్ కాడికి పోయి కిలంత చికెను రాంగ కోటర్ పట్టుకరమ్మని ఐదు వందల చేతులు పెట్టి అల్లుడు వచ్చిందని బీపిడి బిర్యానీ చేసి అల్లుని కూర్చుని పెట్టి దయ్యానికి పెట్టినట్టు పెట్టినామనుకో, నెల రోజులకు వచ్చాడు పదిహేను రోజులకే వస్తాడు, పదిహేను రోజులకు వచ్చాడు వారం రోజులకే వస్తాడు, వారం రోజులకు వచ్చాడు మూడే రోజులకు వస్తాడు.
ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
సీనయ్య సీనయ్య పొద్దు పొద్దుగాల అత్తన్న ఏంది కొడుకు అంటే, అత్తమ్మ అత్తమ్మ నీ బిడ్డకు నువ్వు మా అవ్వకు పడతలేదు, ఈ పాలమాకుల కాడ పంచు పెట్టమని ఇక్కడనే ఉంటా అంటాడు.
ఆ ఆ ఆ
ముళ్ళని చూసిండి కాబట్టి అల్లుడు ఇల్లు ఇడిచిపెట్టరు.
ఆ
వీళ్ళనే కోడళ్ళు అనుకోమంటున్నావు.
ఆ ఆ
అందుకే అంటారు కోటి వరాలు పోసినా కోడలిది బిడ్డ కాదు, కోడలు దాని గుణం ఉన్న కోడి గుణం ఒక్కటేనాట.
ఆ అరెరెరెరే.
బిడ్డలు లేకపోతే కోడలు దాన్ని ఎంత మంచిగా నన్ను చూసుకో.
ఆ
ఆ ఆ
పదివేల పట్టి చీరదే, ఐదు వేల అద్దాల రైకదే, ఒంటి నిన్న నగలబెట్టు,
ఆ ఆ
ఆ
గిసొంటి కథ కన్నో కలవైన కన్నో కొయ్యవైన కన్నో కూసున్నారనుకో, సుశీల
ఆ ఓ
ఓయ్
మీ అత్త మంచిగా చూసుకుంటా, ఈ గాన చూసుకుంటా కనుక అని అప్పుడే ముక్కిరుతాయి.
ఈ ఆ ఆ
అదే కోని విని చిత్రం ఇక్కడనే బుక్కుతుంది, ఇక్కడనే ముక్కు రాస్తుంది.
ఆ
కోడలు దాని గుణం ఉన్న కోడి గుణం ఒక్కటే అంటారు.
ఆ ఓయ్
నాదా ఆడి బిడ్డకి పెట్టింది, అత్తివానికి పెట్టింది, ఐదుళ్ళకు పేరెళ్తది.
ఆ
ఇవాళ రాఘవేంద్ర చచ్చిపోయిందని మనం కథ చెప్పడానికి వస్తే మనం రాగానే మనకి ఇస్తారేసి కడుపు నిండా అన్నం పెట్టింది.
ఆ
ఇవాళ వీళ్ళ ఇంటికాడ తిన్నది రేపు వెంకటాపురం కాడ అది చేసుకుంటాం.
ఆహా ఆ
అదే మనకు ఒక్క బిడ్డ ఉన్నదనుకో, రాకెట్ల పండుక్కో దసరా పండుక్కో మన దగ్గరికి వస్తే మన దగ్గర ఏమి లేకున్నా రైక ముక్క పెట్టి కాలు మొక్కిన కానీ సంబరపడతారు.
ఆ ఆ
ఆ రైక ముక్క అవగారింటి కాడ ఉట్టించుకుని అత్తగారింటికి పోతారు.
ఆ
గిసొంటి కథ కన్ను కలవేన కన్ను కూసున్నారు అనుకో, కవిత ఈ రైక మంచి కుదిరింది ఎక్కడ పుట్టించినవంటే మొన్న రాకెట్లు కట్టడానికి మా అవ్వగారింటికి పాలమాకులు పోతే నాకు రైక పెట్టిండు, గల్ల మంచి లేగిందా
ఆ ఓ ఆ ఆ కేవు కేక సూపర్ మచ్చి పక్క లోకల్
అని అవ్వగారింటి కాడ పెట్టింది, అత్తగారింటి కాడ అది చేసుకుంటారు.
ఆ
నాదా ప్రాణేశ్వర రేపు మనము చచ్చిపోతే మనకు తల కొరికి పెట్టుటానికి ఒక్క కొడుకు లేడు నాదా.
ఆ
అందుకే అంటారు నాదా సుతులు పుట్టేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల గతులు చేస్తే తందుకంటారయ్యా.
అరెరెరెరే. ఓ.
మరి నాకు పిలగల్లు కాలేదు నాదా.
ఆ
అగో నా తోడ పుట్టింది, నా కూడ పెరిగింది, నా తెల్ల చంద్రవాతి ఉన్నది, నా చెల్లెని తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తానయ్యా.
ఆ ఆ
నాకు పుట్టకున్న గాని నా చెల్లెకు పిలగల్లు పుడితే రేపు మనకు కొడుకులు ఉంటారు నాదా, బిడ్డలు ఉంటారు నాదా. మన చెల్లెని తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తానయ్యా.
ఆ
నాదా నాకు పిలగళ్ళు కాలేదు కాబట్టి నా తోడ పుట్టిన చెల్లె చంద్రవాతి ఉన్నది, ఆమెను తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తానయ్యా.
ఓయ్ ఆ ఆ
అవునే, నీకేమన్నా పిచ్చి గిట్ట పట్టిందా, ఎర్ర గిట్ట లేచిందా?
ఓ ఎందుకయ్యా
ఎందుకంటే మన ఇద్దరు భార్య భర్తలు కొడుకులు లేకున్నా బిడ్డలు లేకున్నా మన ఇద్దరు భార్య భర్తలు మంచిగుంటే అయిపోయా.
ఆ
నాదా?
ఇవాళ నీ చెల్లె తీసుకొచ్చి లగ్గం చేస్తానంటావు. సరే నీ రేపు మరి నీ చెల్లె కూడా ఉంటుంది కావచ్చు మళ్ళీ.
ఓ నాద ప్రాణేశ్వర పుట్టరని మనం ఇప్పుడే ఎందుకు అనుకోవాలయ్యా?
మనకు కొడుకు లేకున్నా పర్వాలేదు, బిడ్డలు లేకున్నా పర్వాలేదు అంటున్నావు నాదా. ఇవాళ కన్న తండ్రి రాఘవేంద్ర చచ్చిపోతే ఆ కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తలేదానయ్యా. రేపు మనము చచ్చిపోతే మనకు తల కొరివి పెట్టడానికి ఒక్క కొడుకు లేడు నాదా. తలాపు కూసుండి ఏడ్చడానికి ఆడి విల్లలేకపాయనయ్యా. అగో తప్పకుండా చెల్లెని లగ్గం చేసుకోవయ్యా ఓ నాదా.
సూర్య, నా మాట వినవానే?
ఆ నా మాట వినవయ్యా.
అరే రేపు రేపటి కల్లా ఏదన్నా బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి.
ఏ బాధ వచ్చినా భరించుకునే బాధ్యత నాది. నా తోడ పుట్టిన చెల్లెకు పిలగల్ల ఏది ఉంటే నన్ను రేపు అమ్మ అనిపిస్తారు, నిన్ను బాప అనిపిస్తారయ్యా.
అవు
అద్దు అద్దు, నా మాట విను, నా మాట విను.
నా మాట వినవయ్యా, నా మాట వినవ. ఒకవేళ నా చెల్లెని లగ్గం చేసుకోలేదనుకో, నిన్ను చంపుతా, నేను చస్తా, వీళ్ళందం
ఆ అగో సత్యమానం కావాలి కానీ పాపం గాళ్ళు ఏమన్నారు, గాళ్ళని చంపుతాను
అందరం చచ్చిపోతే ఇక్కడ ఉండి ఏం చేస్తాం?
మంచి పని చేస్తాను పోనీ.
అంతేనా?
ఆ
అవ్వా అంత నా మాట వినవా?
నా మాట వినవయ్యా, విననయ్యా అంటన్నా.
వినవా? ఏ సూర్య, నేను నీ సెల్ల దగ్గరికి నచ్చేటోడిని కాదు, నేను నీ సెల్లతో మాట్లాడేటోడిని కాదు, నేను ఇక్కడనే ఉంటా. కత్తికి కంకుణం కట్టి కళ్యాణం చేసుకుని రావాలి. అట్లయితే నువ్వు చేసుకుంటా, లేకపోతే లేదు.
సరే మంచిది నాద, నువ్వు ఒప్పుకున్నదే నాకు మా భాగ్యం అన్నది.
వచ్చినాక కూడా మాట్లాడవా?
అగో కత్తికి కంకణం కట్టుకొని కళ్యాణం చేసుకొని వత్తనాని, అగో కన్న తండ్రి బయటికెళ్ళిపోతానాని పట్టు వస్త్రాలు పట్టుకున్నది కన్న తల్లైన గాని సొమ్ములు పట్టుకొని నా కన్న తండ్రి వేడిపోయి నా కన్న తండ్రి ఒప్పించి మెప్పించి నా చెల్లెని తీసుకొని వత్తనాని.
ఆ ముకుంద
నందానందానా ముకుంద వదనా ఇందులేదా నందగమనా.
నందనందన ముకుంద పదన
బాబా హరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ
భవహరణ శుభచరణ నాగవరణ గౌరీ రమణ
దికేలేని దినుల పాలిట దికై నీవే
భవహరణ శుభచరణ నాగవరణ గౌరీ రమణ.
ధన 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 కన్న తన్ని మాలికత్తున్నదా? మరి కన్న తండ్రి మాలికత్తుంది, కన్న తండ్రిని కళ్ళతోని చూసి అయ్యో నాదరా నానా
నాన్న నాన్న దయగల్లా నాన్న.
నాయనా ఓ నానా
అయ్యో నాన్న నాన్న దయగల్లా నాన్న.
వరపరందు తిరిగే తల్లి వందనాలు ఏతే
తల్లి బలబలందు తిరిగే తల్లి వందనాలు ఏదే.
దాపరందు తిరిగే తల్లి దండము పెట్టే.
దాబలందు తిరిగే తల్లి దానములు పెట్టే.
నాయనా
ఆ
అయ్యో బిడ్డ ఇప్పుడే వస్తానావురా
పదివేల నమస్కారం నాయనా.
బిడ్డ?
నానా
ఒక్కదాని వేస్తాను, వాళ్ళు అత్తలేడు వస్తాను వెనక దిక్కి ఇట్లా
అల్లుడు అత్తలేడు నాయన, నేను ఒక్కదాన్నే వచ్చిన, ఒక్కదాన్నే వచ్చింది.
ఒక్కదాని వేస్తా బిడ్డ.
నిన్న తీసుకపోయింది బయట పెడతావా?
ఓ
ఏంద్రా ఎప్పుడు వచ్చిన ఇద్దరు వచ్చేది ఒక్కదాని వేస్తాను నువ్వు? అవును అడేమన్నా అన్నాడా ఏంది?
అల్లుడు నన్నేమంటాడు నాయన?
లేదు బిడ్డ, నేను చూస్తా అంటే నీ ముఖం లోపల బాధ కనిపిస్తాను నాకు.
నానా అల్ అల్లుడు నన్నేమనలేదు.
ఎవరు పైసలు ఇట్లా కావాలి? లేదు బిడ్డ.
పైసల నాకే అటువంటి ఒక్క ఏనాడు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు, ఢిల్లీ దాకా అటువంటి ఒక్క కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి. పైసలతో నాకేం పని నాయన?
లేదు బిడ్డ, కోట్ల శ్రీమంత బిడ్డకున్న అలగారింటి మీద మళ్ళీ పానం కొట్టుకుంటూ ఆడిబిడ్డలకు తులో ఫలో పట్టుకపోవాలని ఎప్పటికీ ఆడిబిడ్డలకు ఉంటది.
నానా
మరి భర్త ఇట్లేమన్నా అన్నాడా మరి ఏమన్నా చెప్పు.
నేను తులానికి ఫలానికి రాలేదే, నా మనసు లోపల ఒక్క కోరిక కొద్ది వచ్చిన.
ఒక్క మాట ఉందా బిడ్డ?
అవు ఓ
బిడ్డ ఏం మాట రా, మాట సల్లమని వెనకసిరి కానీ ఎప్పుడు వస్తానో బిడ్డ ముఖ్యంగా విన్నాక మాట వచ్చిన పా బిడ్డ
ఈ బిడ్డను నిల్చుండ పెడతా.
నానా అగో తిన్నాక అటువంటి ఒక్క మాట్లాడదామంటున్నావు, అగో అట్టుకుతే అటువంటి ఒక్క గత్తదంటారు, అట్టుకుతే అత్తదంటారు.
గతుకుతే అతకది.
అవునవును.
కాబట్టి నేను నా మనసులో కోరిక చెప్పినాకనే నీ ఇంట్లో అన్నం తింటది.
ఎందుకు బిడ్డ నువ్వు బిడ్డవు కాదు తండ్రి కాదా చెల్లి ఇంట్లోనే ఉండే పోరి.
అందుకనే వచ్చిన ఒక్క మాట గురించి వచ్చింది. ఇప్పుడు తినేది కాదు
ఎప్పుడు వచ్చినా పోరి ఆకలని ఆకలంటే నువ్వు పడలేదు నాకేమెరకరా
నీ నీకు తెలుస్తలేదా?
అయ్యా.
ఆ గతుకుతే అతకదా, అతకతే గతకదా అంటలేదా?
నేను
బిడ్డ.
ఓ
ఏం పని చెప్పే ఇక నీ ముచ్చట పాడని చెప్పు.
నా భర్తను లగ్గం చేసుకొని ఇప్పుడు పన్నెండేళ్ల పొద్దు అవుతుంది.
అయింది
నాకు కొడుకుల సంతాన ఫలం లేదు, బిడ్డల సంతాన ఫలం లేదు.
లేదు
కాబట్టి నా భర్తకు అటువంటి ఒక్క చెల్లెనిచ్చి లగ్గం చేస్తే నా చెల్లె కన్నా సంతాన ఫలం అయితే నేను తల్లినైతే నాయన.
నీ అవ్వ పోరికినా వారెత్తే నిన్నిచ్చుడే మా ఎక్కువైంది.
గోడలు పోరినే బోధలు దొరికినాడు చేస్తాడు.
పన్నెండేళ్ళ పన్నెండేళ్ళ పొద్దు ఆయన నిన్నిచ్చి నీకు పోరగాళ్ళు కాలేదు. ఇంకా పోరి కూడా మళ్ళీ ముసలోడికి ఇచ్చి కట్టకట్టనా అని.
నానా ఓ నానా, నేను కన్న బిడ్డలున్న నాయనా, నువ్వు కన్న తండ్రి ఉన్నావు నానా, గా మాట వలకపోకు నాయనా. రామ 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 రామో
రామ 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 జయ రామ.
నాన్న రావే కన్న తండ్రి రామోజరా
అయ్యా నాన్న రావే కన్న తండ్రి రామ జయ రామ.
నాయనో ఓ
అయ్యా రామ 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 జయ రామ.
దండమల్లా పెట్టదానే రామోజరా
నాన్న దండ వల్ల వెతకాలే రామ జయ రామ.
నానా కళ్ళంట మొక్కదానే రామోజరా
నీకు కాళ్ళంట మొక్కదానే రామ జయ రామ.
నానా కడుపులా తాళ పెడతా రామోజరా.
నాన్న కడుపులా తాళం పెడతా రామ జయ రామ.
ఓ నాయనా, నేను కన్న బిడ్డనున్నానా, నువ్వు కన్న తండ్రి ఉన్నావు నాయనా, నీకు రెండు ఎత్తున ఎత్తి దండం పెడతా, నీ రెండు కాళ్ళు మొక్కుతా, నువ్వు గా మాట మనకు ఓకే నాయనా. నా చెల్లెని ఇచ్చి లగ్గం చేస్తే నా చెల్లెకు పిల్లగల్లు ఉడితే నాకు సంబరం అని పియ్యదాని నానా. నీ కాళ్ళు మొక్కదానే రామోజేరా.
నానా నీ కళ్ళు మొక్కదానే రామ జయ రామ.
నాయనా, ఇయ్యాల నేను కన్న బిడ్డను కన్న తండ్రి ఉన్నావు,
ఆ ఆ
లే
నువ్వు గా మాట మలక ఓకే ఓ కన్న తండ్రి.
ఓ లల్లి, మళ్ళా గిట్లి ముచ్చట ఇట్టాడు. నా ఇంటికి వెళ్ళాను నడు నడువు నీ అవ్వ కడపుగాల ఓ పదిహేను రూపాయలు అడుగు తీయపోతున్నారా, ఓ లక్ష రూపాయలు తీయపోతున్నారా?
వేస బుక్కతే వచ్చింది ఉన్నాగా పన్నెండేళ్ళ పోతే దాన్ని మనవడో మనవరాలు వస్తే ఇంత అటో ఇటో అడిగి పుడిగి సవరించుకుందు. ఆతుర్తే లేదంటే ఇంకా బొందలు దొరుకుతుందట పోయి.
దీని కాట చెల్లెనిచ్చి ఏదో ఫోన్నిచ్చి పెళ్లి చేసి ఓరే మళ్ళా గిట్లి ముచ్చట అన్నాం అనుకో, చెల్లెక తెలిసేది ఉంటే అది బక్కని, నేను బక్కని నన్ను బక్కని.
మంచిగా రాదు.
గోడరు గారు పోరినాట బొందలు
ఓ నానా,
నువ్వు నాయన అనకు,
లంచ కొడకాను.
ఇయ్యల్లా చెల్లెనిచ్చి లగ్గం వేయమంటే నన్ను ఇంతకెళ్ళి బయట కొల్లగొడుతున్నావు నానా. ఇది నీకు ధర్మ వేలైతది నాయనా, ఇది నీకు న్యాయవేలమైతది నానా.
అయ్యయ్యో
నువ్వు గా మాట వలగోకు నాయనా, నిన్ను కన్న బిడ్డనున్నా, నువ్వు కన్న తండ్రి ఉన్నవే బాబు. నానా, నువ్వు ఇంటికెళ్ళి ఎల్లగొట్టినా పర్వాలేదు, చెల్లెనిచ్చి లగ్గం చేస్తానంటావు
గా ముచ్చట అనకు. నువ్వేమన్నా అడుగు,
ఓ ఇరవై వేలు అడిగిస్తారు ఇప్పుడు.
ఏ ఇరవై వేలు చల్ల ఉన్నాయి.
ఎక్కడ భూమి అడుగురా, రాసిస్తారా?
అది పాటలే అన్నది.
నానా. అయితే ఇప్పుడు చెల్లె అటువంటి ఒక్క ఇంటి లోపల ఉన్నది, చెల్లెను అటువంటి ఒక్క తెలిసినట్టయితే చెల్లె బాధ కలుగుతుంది అని అంటున్నావు.
అవు.
చెల్లెను పిలిచి చెల్లెని అడుగు.
అయ్యా అయ్యా నీ బిడ్డకైతే పెళ్లి చేస్తావా?
చెల్లెని అడిగా, నువ్వు నన్ను అడగకు. ఏందిరా చేస్తా చేస్తా.
ఎట్లా చేస్తావా? అట్లనే పెళ్లి, అదేదో పెళ్లి నీ అల్లుడికే ఇయ్య అంట.
లాంటి కొడుకు బాగా మంచిది.
ఆమె అంటే అది నేను అంటారా?
నాకేం
నీ అవ్వ కడుపు కాల.
నానా చెల్లెనిచ్చి లగ్గం చేయి.
నాకేం సంబరం.
నువ్వు నడిచి మాట్లాడు ఇక్కడ నుంచి.
నువ్వు గమాడ వలవోకు నానా, నేను కన్న బిడ్డనున్ననే, నువ్వు కన్న తండ్రి ఉన్నావు నానా, గలాంటి మాటలు మాట్లాడవు ఓకేనా ఇన్నా?
ఏంది సత్తా
ఒకవేళ చెల్లినిచ్చి నువ్వు లగ్గం చేయకపోతే నువ్వు ఎట్లా నన్ను ఇంట్లోకెళ్ళి వెళ్ళగొట్టినావు? రేపు నా అత్తగారింటికి పోతే గొడ్డుది గొడ్డుది అంటే నా చెవులు తూట్లు పోతున్నాయి. అక్కడ చచ్చే బదులు నీ ఇంటి ముంగట ఉరేసుకొని చచ్చిపోతున్నా.
ఇదేం భాగవతం రీ భాగవతం పాడురా, ఇదేం లేదు.
ఇంత పిల్లగాన్ని తీసుకొచ్చుకున్నారు.
సరే, ఇక నీ పొలగాలు లేకపోతే ఎంతో మంది పొలగాలు ఉన్నారు, సాదుకుంటే ఏంది
నానా? అక్క పిల్ల అదికి రాదు, సెల్ల పిల్ల చేతికి రాదంటారు నానా. ఏ ఒళ్ళో తీసుకొచ్చి నేను చదువుకున్నట్టయితే రేపు కడుపుడు పుట్టిన కన్న కొడుకుల సొంతోళ్ళే అన్నం పెడతలేరు నానా. నేను కడుపుతోని కన్నకున్నా గాని నా చెల్లని లగ్గం ఎత్తే నా రక్తం నా చెల్లె రక్తం ఒక్కటి, నా చెల్లె రక్తము నా రక్తం ఒక్కటి కాబట్టి నా చెల్లకు పిలగళ్ళు పుడితే నాకు పిలగళ్ళు పుట్టినట్టు కాదా? పరాయి పిలగళ్ళ నేనెందుకు సాదుకోవాలే ఓ కన్న తండ్రి?
బిడ్డ? నువ్వు మాట అరుడద్దునా ఇక్కడ పో, నీ అత్తగారి నువ్వు ఇస్తావు.
ఆ ఫోర్ నిమిషాలు ఒప్పుకుంటా అదే
నేను అత్తగారింటి కాడ
ఓ నీ అవ్వ కడుపుగా అలా
ఇక్కడనే చచ్చిపోతానే.
నీకు ఇబ్బందులు వస్తాయి పోలా.
ఏమో ఇపో ఎందుకో వచ్చిందని అనుకున్నా.
ఇద్దరు అక్కేళ్ళని ఒక్క కాడు ఉంటే ఇబ్బందులు కావాలి.
బిడ్డ, ప్రపంచం మీద ముప్పై ఆరు జుట్లు కలిసి ఉంటే కానీ మూడు శిఖలు కలిసి ఉండే.
ఆ
అది అక్కైనా చెల్లె
బిడ్డ నా మాట విను.
నా మాట విను నాయన.
ఈయన కనపడే
కొట్టినావా చెప్తున్నావే.
నువ్వు కొట్టినా పర్వాలేదు నానా, నువ్వు తిట్టినా
అయ్యో ఈ పాడు కాదు,
కాళ్ళు
పర్వాలేదు నానా,
గండము,
మీద ఎవరు?
చివరికి నీ పాదాల కాడ నా ప్రాణం తీసినా పర్వాలేదయ్యా. చెల్లని తిలకం అయ్యే ఓ కన్న తండ్రి,
ఇదేం గండం నీ గండం పాడు కాదు. నా మాట దండం పెడతా, నీ కాళ్ళు మొక్కనే
నా మాట విను నాయన, నీ కాళ్ళు మొక్కుతా నాయన.
పాడు
ఇప్పుడు నీ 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 భర్త మెస్తాడే మరి అది కొండగా ఆ తిరుపతి పోయి గుండెకి ఎక్కించుకొచ్చుకున్నా మూడు పదిహేను రోజులు అయితే లేదు, అది
నా భర్తను ఒప్పించినాకనే తీసుకొచ్చిన.
బిడ్డ.
ఇంకా బాగా పెరగలే.
అంటే నా మాట నా మాట వినవా?
నా మాట విను నాయన, నా మాట వినే.
ఓ బిడ్డ సూర్యవాటి ఒక్క మాట చెప్పుతన్న బిడ్డ, సత్తా సత్తాని మాట పలుకుతాను, నీ ప్రాణం నీ జీవనం ఎందుకు ఓ వారమ్మ. బిడ్డ, నీ ఇష్టం నీ చెల్లిష్టం, నీ చెల్లి ఒప్పుకుని పెళ్లి చేసుకుని పో, కానీ నేను మాత్రం మధ్యలో రాను.
మరి చెల్లెని విలువ నాయన.
అయ్యే
నువ్వేమో ఇంట్లో నేను పిలువ.
అగో నా చెల్లె బేటికోయి చెల్లెని అడుగుతానని ఆ చెల్లె ఉన్న మాలు కాట,
కాదా
రామా రామా
చెల్లె ఉన్న మాలు కాట, ఆ చెల్లె ఉన్న మాలు కాట, అయ్యో అక్కయ్య రావస్తారమ్మా రామ రామ.
అరే అక్కడే రావతారమ్మ రామ రామ.
ఓ చెల్ల చంద్రవతి.
ఆ పోరేమంటారు, ఆ పోరు కోసం కాడు.
చంద్రరావే చంద్రరామ రామ రామ.
చెల్లరావే చంద్రవతి రామ రామ.
అరే చంద్రరావే చంద్రవతి రామ రామ.